గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. చదువుకున్న కొద్దీ ఉన్నమతి పోయింది అనే సామెత ఉన్నారు కదా. ఇప్పుడు దేవాలయాల్లో, పుణ్యక్షేత్రాల్లో పరిస్థితులు అలాగే ఉన్నాయండి. మన ధర్మశాస్త్రాల్లో ఎక్కడా కూడా ఏ కులంలో వాళ్ళే గుళ్ళోకి రావాలి, ఈ కులం వాళ్ళు రాకూడదు అని రాసి లేదు. అసలు భగవదారాధనకు అందరూ అర్హులే అని మన శాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. అయినా సరే కొందరు స్వార్థపరులు కారణాలు ఏవైతే ఏమిటి, కొన్నాళ్ళు నిమ్న కులస్తులను దేవాలయాల్లోకి రానివ్వకుండా దూరం పెట్టారు. సరే, తర్వాత పరిస్థితులు మారాయి. సరే, ఇప్పుడు అందరూ చక్కగా దేవాలయాలకు పెడుతున్నారు, భగవంతుడు దర్శనం చేసుకుంటున్నారు. ఆధ్యాత్మిక గ్రంథాలు అందరికీ అందుబాటులోకి వచ్చాయి. చక్కగా చదువుకోవాలి అనుకునే వాళ్ళు తెచ్చుకొని చదువుకుంటున్నారు. యూట్యూబ్లో, టీవీలలో ఆధ్యాత్మిక ఉపన్యాసాలు వింటున్నారు, తెలుసుకుంటున్నారు. ఇవన్నీ మంచి విషయాలే. డబ్బు లేనంత వరకు కూడా ఆకలికి కులం గుర్తురాదండి. ఏదో ఒక పని చేసుకోవాలి, 4 రూపాయలు సంపాదించుకోవాలి, తినాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, అంతే. డబ్బు ఎక్కువైపోయిన తర్వాత మనోళ్ళు చేసే పనులు ఏమిటో తెలుసా? కులం పేరుతో సత్రాలు పెట్టడం, కులం పేరుతో అన్నదానాలు చేయడం. సరే, ఏవో కుల సంఘాలు, కులం పేరుతో కళ్యాణ మండపాలు అవన్నీ పెట్టుకుంటున్నారు. వారి వారి సామాజిక వర్గాల్లో వారికి వివాహాలు అవి చేసుకోవడానికి, వాటికి ఏదో మొత్తానికి వాళ్ళ సామాజిక వర్గాలకు వాళ్ళు సేవలు చేసుకుంటున్నారు. సమాజంలో అలా జరుగుతుంది. దాని గురించి మనం ఎవరో మాట్లాడము. కానీ పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ కులాలు చొప్పించడము ఎంతవరకు సమంజసం చెప్పండి? శ్రీశైలంలోనూ, తిరుపతిలోనూ కూడా, ఇంకా కొన్ని ఇతర క్షేత్రాల్లో కూడా కులం పేరుతోటి కుల సత్రాలు ఏర్పరిచి, కులం పేరుతోటి ఉచిత అన్నదానాలు ఏర్పరిచి ఆ కులంలో వాళ్ళకి అన్నదానాలు చేస్తున్నారు. సరే, సత్రాలు పెట్టారు అంటే దాన్ని కూడా ఒప్పుకుందాం. ఏదో వాళ్ళ కులంలో వాళ్ళు వస్తే వాళ్ళకి ఏదో తక్కువ రేటుకి గదులు అద్దెకిస్తారు. సరే, అది కూడా బాగానే ఉంది. అన్నదానం చేసేటప్పుడు కూడా ఈ కులస్తులకే ఇక్కడ అన్నదానము, ఫలానా కులంలో వాళ్ళకే ఇక్కడ అన్నం పెడతాము అని తయారైపోయి అక్కడ బయట మరలా ఒక చైరు టేబుల్ ఏర్పాటు చేసుకొని అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈ కులమేనా, గోత్రం ఏమిటి, ఇంటి పేరు ఏమిటి, అడ్రస్ ఏమిటి, వివరాలన్నీ అడిగి రాసుకొని అప్పుడు అన్నం పెడతారా? ఎక్కడ అంటే పుణ్యక్షేత్రాల్లో ఆ పరమాత్ముడు సాక్షిగా జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. అన్నం తినడానికి ఏమిటండి అర్హత? ఆకలేసిన వాడు అన్నం తినాలి. భారతంలో కనపడుతుంది మనకు ఆ విషయం. అన్నం పెట్టడానికి అర్హత ఏమిటి? ప్రేమతో పెట్టాలి. ఈ విషయం కూడా భారతంలో కనపడుతుంది. ఈ రెండు విషయాలు కూడా భారతంలో కృష్ణ పరమాత్మ దుర్యోధనుడితో అంటాడు. ఏ సందర్భంలో? రాయబారిగా పాండవుల పక్షం నుండి కృష్ణ పరమాత్మ హస్తినాపురానికి వెళ్ళి దుర్యోధనుడికి తన రాయబారం అంతా అందించాక దుర్యోధనుడు కృష్ణుడు అంటే లోపల ఇష్టం లేకపోయినా బయటకు ప్రసన్నం చేసుకోవడానికి నీకు మంచి మంచి భోజన పదార్థాలు అన్నీ ఏర్పాటు చేశాను, నీవు మా ఇంటికి రా, భోజనం చేద్దుగానని పిలిస్తే అప్పుడు కృష్ణుడు స్పష్టంగా దుర్యోధనుడు మొహం మీద చెప్తాడు, దుర్యోధన, అన్నం తినాలంటే రెండు కారణాలు చూడాలి. ఒకటి, ఆకలేసి ఉంటే ఆకలి తట్టుకోలేక ఎక్కడైనా సరే కాస్త అన్నం తింటాం. రెండు, మనకు ఆకలున్నా లేకపోయినా ఇంకొకడు ప్రేమగా పెడితే ఆ ప్రేమను అంగీకరించి ఆకలి లేకపోయినా అంత అన్నం తింటాం. ఇవి రెండు కారణాలే ఉంటాయి అన్నం తినడానికి. ప్రస్తుతానికి నాకు అన్నం తినడానికి ఆకలి లేదు, పోనీ అయినా తిందాము అంటే నీకు నా మీద ప్రేమ లేదు కాబట్టి నేను నీ ఇంటికి రాను, నీ ఇంట్లో తినను అని చెప్పి స్వామి పిలవకపోయినా సరే విదుర మహాత్ముడి ఇంటికి వెళతాడు. దుర్యోధనుడి ముందు నాకు అసలు ఆకలి లేదు అని చెప్పిన వాడు విదురుడు కుటీరానికి వెళ్ళి నాకు ఆకలి వేస్తుంది ఏదన్నా పెట్టు అని అడుగుతాడు. విదురుడు ఆనందంతో తన్మయత్వంతో స్వామి వచ్చాడని ఏమి అర్థం కాక అరటి పండు వలిచి పండు పెట్టబోయి తొక్క పెట్టేస్తాడు. మనకు ఆ కథ తెలిసిందే. అన్నం పెట్టడానికి ఈ రెండే కారణాలు ఉంటాయి. ఆకలేసిన వాడికి అన్నం పెట్టాలి, పెట్టేవాడు ప్రేమతో అన్నం పెట్టాలి. మధుర ఈ కులాలను ఎక్కడ తీసుకొచ్చారండి? ఈ కులాలు కూడా భగవంతుడి సన్నిధానంలోన. నేను గమనిస్తున్నాను పుణ్యక్షేత్రాల ఈ విషయాలు. నాకు కొందరు కామెంట్స్ కూడా పెట్టారు, ఇక్కడ అన్నదాన సత్రం ముందు భోజనం చేయడానికి అని చెప్పారు. సరేలేని గబగబా ఒక కుటుంబం అక్కడికి వెళ్ళారు. వెళ్ళగానే మీదే కులము, ఇక్కడ ఈ కులంలో వాళ్ళకే, ఒక వర్గం వారికే అని చెప్పారట. అయ్యో తెలియక వచ్చామండి, హోటల్ కూడా చాలా దూరము, మా ఈ చిన్న పాపకైనా సరే కాస్త ఏదైనా అంత ప్రసాదం పెట్టించండి అంటే పెట్టడానికి కుదరదు, ఇక్కడ ఈ కులంలో వాళ్ళకే అన్నారట. వాడు తిరిగి వెళ్ళిపోయారట. ఎక్కడ పద్ధతి అండి ఇది? ఇది పాప పని అయితే ఈ పాప పనులు చేయడానికి మీకు పుణ్యక్షేత్రాలు దొరికాయా? కులం చూసి మీరు అన్నం పెడతంటే శ్రీశైలంలో శివుడు ఊరుకుంటాడా? తిరుపతిలో ఏడుకొండల వాడు ఊరుకుంటాడా? ఎవరు ఊరుకుంటారండి? ఎవరైనా ఊరుకుంటారా ఇలాంటివి? అంటే ఏమనుకోవాలంటే కలికాలంలో ఇది కూడా ఇంకొక పాపం, కలి ప్రభావం వలన, అంతేనా? ఏదో వారు వారు వారి కులాలకి ధర్మసత్రాలు కట్టించేస్తున్నారు, ఏదో కళ్యాణ మండపాలు కట్టించేస్తున్నారు, భవనాలు కట్టించేస్తున్నారు, బాగానే ఉంది. కానీ పుణ్యక్షేత్రాలలో కట్టించేటప్పుడైనా సరే ఇక్కడ భగవంతుడు దర్శనానికి వచ్చే 10 మంది భక్తులకి పెట్టాలి అనే ఆలోచన లేకపోతే ఎలాగా? అక్కడ మరలా అన్నం పెట్టడానికి కులము, పరమాత్మ చూడని కులము మీకెందుకండి? ఎప్పుడైనా కూడా మీరు గమనించారా, లోకల్ వరకేమో మన కులము మన కులము, వాళ్ళది ఇంకొక కులము, మన కులంలో వరకు ఈ బిల్డింగు, మన కులం వరకు ఈ కళ్యాణ మండపం, మన కులం వరకు ఈ సత్రము, మన కులంలో వారి వరకే ఈ అన్నదానము. ఇక్కడ కులం చూస్తాం. పక్క రాష్ట్రాల్లో వెళ్ళి గమనించండి, అరుణాచలంలో, కంచిలో, లేదంటే ఇంకెక్కడైనా సరే కర్ణాటకలో, షిరిడీలో, ఎక్కడికైనా సరే వేరే ఇంకొక రాష్ట్రానికి వెళ్తే అక్కడ తెలుగు వారి కోసం, ఆంధ్ర వారి కోసం అని రాస్తారు బోర్డులు. మన పక్క రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ఏమన్నా రాష్ట్రం పిచ్చి ఉంటుంది, అక్కడ తెలుగు వారికే చూస్తారు. పక్క దేశాల్లో అక్కడ పెడతారు ఇది ఇండియన్స్ కోసం, ఇండియన్స్ అసోసియేషన్, భారతీయుల కోసం. పక్క దేశాలకు వెళ్ళినప్పుడు మరలా భారతదేశం పిచ్చి అనమాట, దేశంలో వాళ్ళందరూ. అందుకే ఒక్కోసారి అనిపిస్తుంది లోకల్లో ఉన్న వాళ్ళకంటే ఆ దేశాంతరాలకి ఖండాంతరాలకి వెళ్ళే వాళ్ళే కాస్త బ్రాడ్గా ఆలోచిస్తారేమో అని. ఏమిటి ఇవన్నీ అంటే అజ్ఞానము, మూర్ఖత్వము. దైవం పేరుతోటి, భక్తి పేరుతోటి, సేవ పేరుతోటి, నలుగురికి అన్నదానం చేస్తామనే పేరుతోటి వెదజల్లే అజ్ఞానం ఇది, మూట కట్టుకునే పాపం ఇది. మిగతా ఎలా అయినా ఉన్నివ్వండి, కనీసం పుణ్యక్షేత్రాలలో అన్నదానం చేసేటప్పుడు కులాలకు అతీతంగా ఎవరు అక్కడ భగవద్ దర్శనానికి వచ్చినా, భోజనానికి వచ్చినప్పుడు అందరినీ పిలిచి సహపంక్తిని కూర్చోబెట్టి భగవత్ ప్రసాదాన్ని అందరికీ వితరణ చేయండి. అందరికి కడుపు నిండా భోజనం పెట్టండి, ప్రేమగా పలకరించండి. మన పూర్వీకులు ఎలా చేశారా? పల్నాటి బ్రహ్మనాయుడు కరువు వస్తే చెన్నకేశవ స్వామి ఆలయం తెరిపించి ఆలయంలోకి అందరినీ సమాజంలో నాలుగు వర్గాల వారిని తీసుకొచ్చి చేపకూడు పెట్టాడు. చేపలు వేయించి అందరిని కలిసి కూర్చోబెట్టి సహపంక్తి భోజనాలు పెట్టించాడు. అలా చేశారు మన పూర్వీకులు. ఇది ఎక్కడ పద్ధతి? దైవం సన్నిధిలో కూడా దైవ దర్శనానికి వచ్చిన భక్తుల్లో కూడా నీ కులం ఏంటి, గోత్రం ఏంటి అని అడిగి అప్పుడు అన్నం పెడతారా? మీరు ఎంచుకున్న ఆ కులంలో వాళ్ళైతే అన్నం పెడతారా? మిగతా వాళ్ళ ఆకలితో మగ్గాల్సిందేనా? పోనీ తెలియక వచ్చారు, సరే వచ్చారు కదా ఎలాగో కూర్చుండి తినండి అని చెప్పొచ్చుగా. ఈ కులం కాదు అనేసేసి ఆకలితో వచ్చిన వాడిని పంపించేస్తారా? అదంతా మహాపాతకము. అర్థమవుతుందా మీకు? దైవం హర్షిస్తాడా ఇలాంటి పనులు? పుణ్యక్షేత్రాలలో దయచేసి కులాలను తీసుకురాకండి. కులం ఏంటి, గోత్రం ఏంటి, తక్కువ కులమా ఎక్కువ కులమా ఇవి అడిగి అన్నం పెట్టకండి. 10 మందికి అన్నదానం చేయండి. కులాలకు అతీతంగా భగవద్భక్తులుగా భావించి ఆ శివుడికే పెడుతున్నాము, ఆ శ్రీనివాసుడికే పెడుతున్నాము అనే భావనతో అన్నదానం చేస్తే భగవంతుడు మెచ్చుతాడు, ధర్మం నిలబడుతుంది, ఆ పుణ్యము మీ వంశంలో అందరికీ సంప్రాప్తిస్తుంది. దయచేసి భగవంతుడి దగ్గర అన్నం పెట్టే దగ్గర కూడా కులం పేరుతోటి మనుషుల్ని వేరు చేయకండి. అందరూ కూడా ఆ శివుడి బిడ్డలే, అందరూ ఆ శ్రీనివాసుడి బిడ్డలే. వాళ్ళు కాకుండా ఆకాశంలో డైరెక్ట్ గా పుట్టి ఊడిపడిన వాడు ఎవ్వడూ లేడు. ఈ పిచ్చి పనులు దయచేసి మానేయండి పుణ్యక్షేత్రాలలో. ఇదేదో పుణ్యం అనుకుంటున్నారు, పాపం మూట కట్టుకుంటున్నారు. ఇక్కడ ఏ కులాన్ని దూషించడం, తక్కువ చేయడం కోసం కాదండి చెప్తుంది. కులం ఏదైనా ఉంటే చక్కగా కులం కట్టుబాటు ఇంట్లో చూసుకోవాలి. మీ కులం ప్రకారం వివాహాలు చేసుకోండి, కుల కట్టుబాట్లు పాటించుకోండి, మంచి విషయమే. భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి ధర్మం మాత్రమే చూడకుండా కులాల పేరుతో అన్నం పెట్టడము, ఆ కులం కాకపోతే అన్నం పెట్టకుండా పంపించడం, ఇది మహా అపచారం అండి. మాట్లాడాలంటేనే బాధగా ఉంది నాకు వీడియోలో. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి పనులు పుణ్యక్షేత్రాల్లో దయచేసి చేయకండి. భగవంతుడు ఇలాంటి పనులు హర్షించడు. ఇలాంటి పనులు ధర్మానికి ప్రమాదం తెచ్చిపెడతాయి. నా ఆవేశం కాదండి, నా ఆవేదన గ్రహించి చక్కగా మారాలి. పుణ్యక్షేత్రాలు పవిత్రమై చక్కగా విరాజిల్లాలి. అందరూ పుణ్యక్షేత్రాలు కడుపు నిండా భోజనం చేయాలి. పుణ్యక్షేత్రాలు ఎవరు కులం పేరు ఎత్తకూడదు అనే ఉద్దేశంతో అర్థం చేసుకోవాలని భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.